Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని గాయత్రి టెంపుల్ ఏరియాలో జోరు వానల్లోనూ ఎన్టీఆర్ భరోసా పథకాన్ని లబ్ధిదారులకు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పంపిణీ చేశారు. ఎమ్మెల్యే నేరుగా లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్లి పింఛన్ డబ్బులను అందజేశారు. చంద్రబాబు ఆదేశాల మేరకు ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఉద్యోగులను ఇబ్బంది పెట్టకుండా ముందు రోజే పెన్షన్స్ పంపిణీ చేస్తున్నామని, ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా తొంభై ఐదు శాతం వరకు పంపిణీ చేశామని, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు.
వర్షం పడినా ఏం కాదు. అందుకే తెచ్చినాం, గుర్తు పెట్టుకోవాలా చంద్రబాబు నాయుడు. మంచిది మంచిదమ్మా. కన్నా ముందుకనే ఇచ్చినారు. గుర్తు పెట్టుకోవాలా చంద్రబాబు నాయుడు. మంచిది మంచిది, గుర్తు పెట్టుకోవాలా చంద్రబాబు నాయుడు. మంచిది. ఏదైతే గత ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆయన చెప్పిన మాట ప్రకారం ఒకేసారి పెన్షన్ డబ్బులు పెంచడము, టైంకి అందజేయడం అనేది సాధ్యం కాదు, ఆర్థిక సమస్యలు చాలా ఉన్నాయి అని చెప్పి ఎవరైతే విమర్శలు చేశారో ఈరోజు వాళ్ళే ఆశ్చర్యంగా ఇది సాధ్యం అవుతుందా అయ్యిందా అనేది కూడా ఈరోజు ఆశ్చర్యపోతున్నారు వైసీపీ నాయకులు. అంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వచ్చిన తర్వాత అధికారులు ఏ విధంగా కష్టపడి పనిచేస్తున్నారు, అధికారులు ఏ విధంగా చెప్పిన మాట ప్రకారం మనం నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళ జీతాలు కూడా, అధికారుల జీతాలు కూడా కరెక్ట్ టైంకి ఒకటో తారీఖు పడుతున్నాయంటే వాళ్ళు కూడా నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వము ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా మేం పనిచేయాలనేది ఆలోచన అధికారులకి మాకు అందరికీ ఉంది కాబట్టి ఈరోజు ఒకటో తారీఖు కన్నా ముందు నాకు తెలిసి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా చూసిండగా ఉండకపోయి ఉండొచ్చు. ఒకటో తారీఖు కన్నా ముందునే ఈరోజు పెన్షన్ డబ్బులు అన్ని చోట్ల కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్ని చోట్ల కూడా ఇచ్చేసారు. ఇప్పటికే ఈ టైము మరి ఒంటి గంట కూడా కాలేదు, మరి అప్పుడే నైంటీ ఫైవ్ పర్సెంట్ అందజేసేసారంటే అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఇప్పుడే ప్రజలందరూ కూడా అర్థమై ఉంటుంది. ఎవరైతే విమర్శలు చేశారో, ఎవరైతే సాధ్యం కాదన్నారో ఈరోజు సాధ్యమే చూపించింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈరోజు ఆళ్లగడ్డలో కూడా చాలా మంది నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. దానికి సమాధానం మేము చేసే పనులే. ఇప్పుడు వరకు చంద్రబాబు నాయుడు గారిని నాలుగైదు సార్లు కలిసి మరి తాగునీటి సమస్య కావచ్చు, రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, లేకపోతే ఇంకా రైతులు పడే ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ కూడా ఆల్రెడీ ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తెలుగు గంగలో సమస్య ఉంది, తాగునీటి సమస్య ఉందని చెప్పిన వెంటనే ఆయన ఫైల్ మూవ్ చేసి కింద డిపార్ట్మెంట్ పంపించడం జరిగింది.
ఈ రోజు మేము కష్టపడి పనులు చేసుకుని ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి అన్ని పనులు చేపించుకొని మేము తిరుగుతుంటే, ఈ రోజు మేము ఏ కారు కొంటున్నామనే దాని గురించి కూడా ఈ రోజు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు అంటే నిజంగా ఇది చాలా వీళ్ళందరినీ చూస్తే నవ్వు వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఆ ఫ్రస్ట్రేషన్ లో ఈ రోజు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. నాయకులు కూడా కాదు, వీళ్ళు నాయకులు అన్నానికి కూడా లేదు. ఫ్రస్ట్రేషన్ లో ఈ రోజు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమేం పని చేయాలా, ఎప్పుడెప్పుడు చేయాలా, ఎవరి కోసం చేయాలనేది అన్ని కూడా ప్లాన్ చేసి పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా మున్సిపాలిటీని బ్రహ్మాండంగా డెవలప్ చేయడమే కాకుండా మీరందరూ ఆశ్చర్యపోయేలాగా అన్ని పనులు చెప్పినవి చెప్పినట్టుగా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా మేము ప్రజలందరూ కూడా మాటిస్తున్నాము. మాట ఇచ్చిన ప్రకారంగా కూడా మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు వరకు వచ్చే రోజుల్లో కూడా అన్ని మాట ఇచ్చిన ప్రకారం అన్ని కూడా నిలబెట్టుకుంటామని చెప్పి, వీళ్ళలాగా పెన్షన్ పెంచుతామని చెప్పి ఐదు సంవత్సరాలకి రెండు వందలు, మూడు సంవత్సరాలకి వెయ్యి రూపాయలు పెంచే ప్రభుత్వం కాదు ఇది. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం అన్ని కూడా నెరవేరుస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. వచ్చి రెండు నెలలు అవుతుంది. ఈ రెండు నెలల్లోనే ఎన్ని విమర్శలు, అది చేయలేదు, ఇది చేయలేదు. వీళ్ళు రెండు రెండు టర్మ్స్ కి అంటే ఇంకొకసారి ముఖ్యమంత్రి అయినా వీళ్ళు చేత అయ్యేది కాదు. అట్లాంటిది రెండు నెలలకి మా మీద విమర్శలు చేయడం మొదలు పెట్టారంటే వీళ్ళందరూ కూడా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీ ఫ్రస్ట్రేషన్ తగ్గించుకోండి. మేమందరం కూడా, ఎందుకంటే వచ్చే రోజులు ఇంకా చాలా చూడబోతున్నారు, మీరు చాలా చూడబోతున్నారు. ఆళ్లగడ్డ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చాలా చూడబోతున్నారు. సో ఫ్రస్ట్రేషన్ ఇప్పటి నుంచే మీరు మీ యోగాలో, మెడిటేషన్ లో మొదలు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి కూడా వైసీపీ నాయకులకి మేము తెలియజేసుకుంటున్నాము.